Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. నటి జత్వానీ కేసు అందరికీ తెలిసిందే, ఏపీలో చాలా సంచలనమైంది. దీనికి పోలీస్ I IPS అధికారులు అంటే ఉన్నతాధికారులు ఎవరైతే ఉంటారో వాళ్లే హెల్ప్ చేసి చాలా ఇబ్బందులు గురి చేశారు. ఆవిడని చిత్రహింసలు పెట్టారు, నానా ఇబ్బందులు పెట్టారు. సో ఇదంతా పక్కన పెడితే ఇప్పుడు ఎవరైతే ఆవిడ కేసులో ఆవిడకి చాలా హెల్ప్ అయ్యారో అలాంటి ఐపీఎస్ అధికారులపై ఇప్పుడు రంగం సిద్ధం చేసింది ఏపీ సర్కార్. వాళ్ళపై సస్పెన్షన్ వేటు వేసింది. సో నిజంగా ఇది దేశ చరిత్రలో తొలిసారి ఒక అమ్మాయి వల్ల ఒక ముగ్గురు ఐపీఎస్ అధికారులు అది ఏపీలో సస్పెండ్ అయ్యారంటే నిజంగా ఇది హీనాతి హీనం. అది కూడా వైసీపీ గవర్నమెంట్లో జరిగిందంటే ఇది దేశ దేశ చరిత్రలో తొలిసారి కావడంతో ఎంతమంది చర్చించుకుంటారో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. దీనిపై ఏపీ సర్కార్ గట్టిగా ఫోకస్ పెట్టింది. ఇంకెవరెవరైనా ఉన్నారని కూడా ఆరాలాగుతుంది. ఇప్పటికే సీఎం చంద్రబాబుకి ఇచ్చిన రిపోర్ట్లో ఈ ముగ్గురు ఐపీఎస్ల పేర్లు ఉండడంతో వాళ్ళ ముగ్గురిని కూడా ఎటువంటి దయాదాక్షిణ్యం లేకుండా ముగ్గురిని సస్పెన్షన్ పెట్టి వేసింది. వాళ్ళ వాళ్ళ ముగ్గురికి కూడా ఎటువంటి పోస్టింగ్ ఇవ్వలేదు. సో ఇప్పటికే చాలా మంది ఐపీఎస్లు బదిలీ అయ్యారు. అలాంటి వాళ్ళు వీళ్ళ ముగ్గురికి మాత్రం పోస్టింగ్ ఇవ్వలేదు. సో తప్పు చేసిన వాడు ఎక్కడో దగ్గర దొరుకుతాడు. సో నిందితుల విషయంలో పోలీసులు తరచూ చెప్పే మాట ఇది. సో ఈ లాజిక్ ఆ ముగ్గురు ఐపీఎస్లు మిస్ అయ్యారట. సో నిందితుల విషయంలో ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా గమనించే ఐపీఎస్లు సీక్రెట్ ఆపరేషన్లో ఎలా దొరికిపోయారు? ఒకరు డిఐజీ స్థాయి అధికారి కాగా మరొకరు డీజీ ర్యాంకు, ఇంకొకరు ఐజీ ర్యాంక్ అధికారి. సో వీళ్ళందరూ కూడా ఐపీఎస్లే. వీరిలో ఒకరు అప్రూవర్గా మారిపోతున్నట్టు వార్తలు వస్తున్నాయి. దీనిపై పోలీసు వర్గాల్లో రకరకాల చర్చలు స్టార్ట్ అయ్యాయి. సో బాంబే నటి వ్యవహారం తీగ లాగితే డొంక కదులుతుంది. ఈ వ్యవహారంలో చాలా మంది పోలీసులు ఉన్నట్టు తెలుస్తుంది. తొలుత ఇద్దరు అధికారులు సస్పెండ్ కాగా తాజాగా మరో ఇద్దరు ఐపీఎస్ అధికారులు వంతైంది. ఈ జాబితాలో మరో నలుగురు అధికారులు ఉన్నట్లు పోలీసులు చెప్తున్నారు. సో ఐపీఎస్ అధికారులు సీక్రెట్గా సాధించిన ఈ ఆపరేషన్ ఎలా ఫెయిల్ అయింది అనే దానిపై రకరకాలుగా చర్చించుకుంటున్నారు. ముంబై నటి వ్యవహారంపై ముగ్గురు ఐపీఎస్లు సీక్రెట్గా ఆపరేషన్ చేపట్టారు. సో ఈ విషయం మూడో కంటి తెలియకుండా నడుపుకుంటూ వచ్చారు ఇప్పటివరకు. ఈ తరహా పనులు చేయాలంటే ఉన్నత స్థాయి అధికారుల నుంచి పర్మిషన్ తీసుకోవాలి, అది కూడా చేయలేదు. విమాన ఛార్జీలు సైతం సొంతంగానే పెట్టుకున్నారు, బిల్లులు క్లెయిమ్ చేయలేదు. సీక్రెట్ ఫండ్ నుంచి ఐపీఎస్లు మనీ తీసుకున్న సందర్భాలు లేవు. ఈ తరహా ఫండ్లు ఎలాంటి లెక్క ఉండదు. అదే వాళ్ళని ఇప్పుడు దోషులుగా చేసినట్టు తెలుస్తుంది. మాజీ ఇంటెలిజెన్స్ చీఫ్ ఒక్కరు మాత్రమే సీక్రెట్ ఫండ్ను ఉపయోగించినట్టు తెలుస్తుంది. దీంతో అసలు గుట్టంతా బయటపడింది. ఈ ఎపిసోడ్ మొత్తం కూడా ఐపీఎస్ అధికారి ఆంజనేయుల చుట్టూ తిరుగుతుంది. సో ఐపీఎస్లో ఒకరు అప్రూవర్గా మారినట్టు తెలుస్తుంది. దీంతో తీగలాగితే డొంక మొత్తం కదులుతుంది. సో అప్పటి మాజీ సలహాదారుడి మెడకు చుట్టుకునే అవకాశం ఉన్నట్టు కూడా చిన్నపాటి చర్చే అప్పుడు మొదలైంది. సో ఇప్పుడు ఎవరి మెడకు చుట్టుకుంటుందో అర్థం కావట్లేదు. మొదటైతే ఈ ముగ్గురు సస్పెండ్ అయ్యారు. సో సస్పెండ్ అయిన ఐపీఎస్ అధికారులకు ప్రభుత్వం పోస్టింగ్ ఇవ్వలేదు. చంద్రబాబు సర్కార్ అధికారంలో వచ్చిన తర్వాత వీరికి వీరిని దూరంగా పెట్టింది. సో ఈ వ్యవహారంపై మాజీ సీఎం జగన్ ప్రధానికి ప్రధాని మోడీ సైతం లేఖ రాశారు, వాళ్ళిద్దరికీ ఎక్కడైనా పోస్టింగ్ ఇవ్వాలని చెప్పి. సో అయినా సరే ఫలితం లేకుండా పోయింది. కొత్త ప్రభుత్వం దర్యాప్తు చేస్తున్న కేసులకు ఆయా అధికారులకు అడ్డంకులు సృష్టించినట్టు తేలింది. ప్రతిరోజు డీజీపీ ఆఫీసు రావాలంటూ కూడా ఆదేశాలు జారీ చేశారు ఉన్నతాధికారులు. సో వరదల నేపథ్యంలో ఆయా అధికారులు పత్తా లేకుండా పోయారు. సస్పెండ్ అయిన అధికారులు కొద్ది రోజులుగా నిధుల సమస్య వెంటాడుతున్నట్టు తెలుస్తుంది. కొంతమంది సహాయం చేసినట్లుగా ఆ అంతర్గత సమాచారం. సో నిజంగా ఒక దేశ చరిత్రలో ఒక అమ్మాయి విషయంలో ముగ్గురు ఐపీఎస్ సస్పెండ్ అయ్యారంటే ఇది ఇది చిన్న విషయం అయితే కాదు. సో మీరే అనుకుంటారో నా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtag u.